వేశ్యలతో సాంగత్యం చేసేవాడు చివరికి జీవోత్సవాల్లాగా వాళ్ళ బ్రతుకులు వాళ్ళనే తగలబెట్టుకుంటారు. అయితే మగనాలు అనగా ఒకని భార్యతోటి మరి ఒకడు పాపము చేయటం అనే ఘోరం చాలా భయంకరమైందండి. మీరు ప్రస్తుతం ఈ మనుషులను చూసి వాళ్ళు అంత గొప్పవాళ్ళు, వీళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఆహా వాళ్ళు బాగా ధనవంతులు అని రకరకాలుగా వాళ్ళని గురించి భావిస్తున్నారేమో. కానీ ఒకడి భార్యను మరి ఒకడు కలుసుకొనుట, ఒకడి భార్యతో మరి ఒకడు పాపము చేయుట ఎంత నీచ కార్యం అంటే అది మిక్కిలి మిక్కిలి విలువ కలిగిన ప్రాణాన్ని వేటాడుతుందండి. ప్రాణం ఎంత విలువైందో తెలియక వ్యభిచారానికి అందరూ బానిసలుగా బ్రతుకుతున్నారు సోదరులారా, వేశ్య బ్రతుకులు బ్రతుకుతున్నారు నా ప్రియ సహోదరి సహోదరులారా. ఎటు చూసినప్పటికీ అలాంటి మనుషులతో నింపబడిన లోకం నిజంగా సోషల్ మీడియాలో విపరీతంగా అసలు చంపుకోవడాలేంటో, భార్యలను భర్తలు, భర్తలు భార్యలను చంపుకోవడం ఏంటో, పాపపు కార్యకలాపాల కొరకు చంపుకోవడం, చిన్న బిడ్డలు పెద్దవాళ్ళు యవనస్తులు వృద్ధులు అనే తేడా లేకుండా చంపుకోవడం ఏంటో, ఈ మధ్య అయితే మరీ ఆడపిల్లలందరూ కూడా అదృశ్యమైపోయిన వాళ్ళందరినీ వెతికితే వాళ్ళ యొక్క అస్థిపంజరాలు దొరకడం ఏంటో, ఇదంతా కూడా ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ అధీనంలో ఉన్నాయని వాళ్ళ నీచ కార్యకలాపాలు బాగా కొనసాగించుకుంటూ వెళ్ళిపోతున్న ప్రజలను చూస్తున్నాం. కానీ ప్రభు అయిన తండ్రి చెప్తున్నాడు, మగనాలు మిక్కిలి విలువ కలిగిన ప్రాణమును వేటాడుతుంది. ఒకడు తన ఒడిలో నిప్పునుంచుకున్నట్లయితే కాలిపోడా? పాపము చేయుట అనేది ఒడిలో నిప్పుతో సమానం. వాడు పాదములు నిప్పుల మీద నడిచినట్లయితే పాదములు కాలకుండునా? అనగా వాడి యొక్క మరి జీవిత విధానం అంతా కూడా పాపము కొరకే ప్రాకులాడుతున్న ప్రజలను మనం చూస్తున్నాం. అలాంటి నీచులు వీళ్ళంతా కూడా ఒక దినాన భయంకరమైన దుస్థితిలో యుగయుగములు కాలిపోతారు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి అసహ్యమైన కార్యాన్ని అసహించుకొని, ప్రతి చెడుతనాన్ని అసహించుకొని దేవుని యొక్క మార్గములో నడుచుకొనుట గొప్ప భాగ్యం. పరిశుద్ధంగా జీవించుట అది వరము సోదరులారా. ఈ లోకానికి ఇవి అర్థం కావు. కనుక దేవుని యొక్క పిల్లలుగా బ్రతుకుతున్న మన యొక్క జీవితాల్లో ప్రతి క్షణము దేవునికి భయపడి మన యొక్క జీవితాన్ని కొనసాగిద్దాం.